టీటీడీ అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి బుధవారం సాయంత్రం తిరుమలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎంబి రోడ్లోని అన్నపూర్ణ హోటల్ భవనాన్ని పరిశీలించారు. అనంతరం దుకాణాల లైసెన్స్లను స్వయంగా తనిఖీ చేశారు. ఒక టీ దుకాణంలో టీ సేవించి ధరలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అడిషనల్ ఈవో మీడియాతో మాట్లాడుతూ అన్నపూర్ణ హోటల్ భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో పరిశీలించడం జరిగిందని అన్నారు. ఇంజనీరింగ్ అధికారుల నివేదిక ఆధారంగా భవనంపై త్వరలో నిర్ణయం తీసుకుంటామన్నారు. ఒకే లైసెన్స్తో 2-3 ప్రాంతాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, లైసెన్స్లను డిజిటలైజేషన్ చేసి దుర్వినియోగం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. తిరుమలలో అనధికారికంగా వ్యాపారాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
కంపెనీ వాళ్ళు పెట్టుకున్నా వినపట్లేదు.
Sir estate officer sir.
ఇవన్నీ అలౌ చేస్తున్నారు అవును
సార్ 30 ఏళ్ళు పక్కకి.
షూర్ సార్. ఈ ఏరియాలో అటు పక్క వచ్చేసరికి నత్తల వాళ్ళకి ఇచ్చారు సార్. అటు పక్క
రాత్రి మాత్రం అమూల్య కనెక్షన్ ఇలా ఉంటుంది సార్.
రోడ్డు మీద పెట్టేస్తున్నారు సార్.
మొత్తం రోడ్డు మీద పెట్టేస్తే మీరు క్లియరెన్స్.
ఉన్నాయి ఈ ఊరోళ్ళు కాదు సార్ వాళ్ళు. యాత్రికులు కూర్చోవడానికి పొడవుగా పెట్టి అక్కడ షెల్టర్ వేసినారు సార్. కానీ యాత్రికులు మాత్రం జాగ్రత్త సార్, అంతా లోపల లైసెన్స్ లేదు.
ఒక్కొక్కటి 3-4 ఉంటాయి సార్. ఇక్కడ ఇక్కడ ఉంటుంది, కార్నర్స్ ఉంటుంది, ఆకాశ
ఆకాశం
ఒకేసారి 4-5 ఉంటాయి సార్.
డిజిటలైజేషన్ చేయలేదా?
చేయలేదు.
పాత పేపర్ బేస్ చేసుకుని చేసాము.
అవన్నీ రద్దు చేసిన లైసెన్స్ సార్ పాతవి. కొత్తవి ఇప్పుడు ఈ రోజు వరకు స్టిల్ డేట్ వరకు సార్.
బోర్డు పెట్టుకుని పంపించేసాను సార్.
డిజిటలైజ్ చేయలేదా?
లేదు సార్, చేయలేదు. హాకర్స్ మాత్రం చేస్తున్నాం సార్. 620 అనేది 620 చేస్తాం.
ఎందుకు చేయలేదు? అన్ని డిజిటలైజ్ చేసి ఎక్కడన్నా అందరి ప్రతి వాళ్ళ పేరుకి అది మ్యాచ్ చేస్తుంది. ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు రన్ చేస్తున్నారు, మనం ల్యాప్టాప్ పెట్టుకుని తిరిగితే తెలిసిపోద్ది ఈయన ఓనరు, ఈయన ఉన్నాడని.
మనం చేయలేదు సార్, మా షాప్ సరే సార్.
స్వయం
లైసెన్స్ ఉందంటే అది కాదు సార్, అది duplicate. Up to date ఉండాలా.
మన అంతకుముందు అన్నపూర్ణ హోటల్ బిల్డింగ్ని సందర్శించడం జరిగింది. ఇది ఫర్దర్గా బిల్డింగ్ వైబిలిటీ ఉంటుందా, లేకపోతే బిల్డింగ్ మోర్ దాన్ 50 years ఉంది కాబట్టి ఆ బిల్డింగ్ని ఏమన్నా మరొక విధంగా వాడుకోవాలా అని చెప్పి మా ఎస్టేట్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా చాలా రోజులుగా డిస్కస్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మా ఇంజనీరింగ్ వింగ్ కూడా కొద్ది స్ట్రక్చరల్గా ఇష్యూస్ ఉన్నాయి, స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఇంకొకసారి ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఒకసారి స్టడీ చేసి ఏ రకంగా చేయాలి అనే దాన్ని మళ్ళీ డిస్కస్ చేసి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం దీంట్లో కూడా షాపింగ్ ఏరియా కాబట్టి ఇది షాపింగ్ కాంప్లెక్స్లో ఉండే షాప్ ఓనర్స్ కానీ, లైసెన్స్ హోల్డర్స్ కానీ, లేకపోతే కొంతమంది హాకర్స్ వాళ్ళు రోడ్డు మీద వచ్చి తట్టలు పెట్టుకుంటే అమ్మటం జరగటం కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో దీని మీద ఒక రకంగా పూర్తి స్థాయిలో కాంప్రహెన్సివ్గా ఒకసారి రివ్యూ చేసుకొని ఎవరికి కూడా అన్యాయం చేయకుండా లీగల్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏమి రకమైన ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా ఇల్లీగల్గా ఉంటే మాత్రం తప్పనిసరిగా దాని మీద సపరేట్గా చర్యలు తీసుకొని ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మేము దాంట్లో డిజిటలైజ్ చేసి ఒకే లైసెన్స్ని ఒకేసాట అమ్ముకునే విధంగా చేస్తాం. కానీ ఒక లైసెన్స్ బేస్ చేసి 3 డమ్మీ లైసెన్సులు రైజ్ చేసి 3 ప్లేసుల్లో తట్టలు పెట్టుకొని అమ్ముకోవటం అనేది ఇల్లీగల్, నిషిద్ధమైనది. దాంట్లో టెక్నాలజీని ఉపయోగించి డిజిటలైజేషన్ చేసుకొని shop wise, licence wise, owner wise అన్నీ కూడా చేసి ఎక్కడైనా ఓవర్లాప్ అడిషనల్ ఎవరన్నా క్రియేట్ అయ్యి ఉంటే లైసెన్స్లు దాని మీద పగడ్బందీగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద పనేం కాదు, చాలా చిన్న పనే. డిజిటలైజేషన్ మాత్రం ఖచ్చితంగా త్వరలో చేపట్టి దాంట్లో ఏ రకమైన డీవియేషన్స్ ఉంటే మాత్రం దాన్ని ఏమాత్రం స్పేర్ చేయమని తెలియజేస్తున్నాను. ఓం నమో.